రాయలసీమ గడిచిన 6 దశాబ్దాలుగా అన్యాయంతో ఆక్రోశిస్తోంది. మేము రాము మొర్రో అని చెప్పినా వినకుండా కోస్తా ప్రాంతాల వారు తమతో పాటు ఉమ్మడి మద్రాస్ స్టేట్ నుంచి రాయలసీమ జిల్లాలను ఆంధ్ర రాష్ట్రం వైపు తీసుకుని వచ్చారు. అయితే మాకు మద్రాస్ స్టేట్తోనే సుఖం అని చెప్పారు రాయలసీమ పెద్దలు. అలా కాదు, మనమంతా ఒకటి అని నచ్చచెప్పారు. మాకు ఫ్యూచర్ గ్యారంటీ ఏంటి అని శ్రీబాగ్ ఒప్పందం అని పెద్ద మనుషులు కోస్తాసీమ ప్రాంతాల వారు కలిసి కుదుర్చుకున్నారు. దాని ప్రకారం రాయలసీమకు రాజధాని ఇస్తే కోస్తాకు హైకోర్టు అని అనుకున్నారు. అలాగే రాజధాని కోస్తాకు వెళ్తే సీమకు హైకోర్టు అని ఒడంబడికను కుదిరింది. అలా 1953లో ఏపీ స్టేట్ ఏర్పడింది. అది 11 జిల్లాలుగా. ఆ తర్వాత కోస్తాలో మరో 2 జిల్లాలు వచ్చాయి. కానీ సీఎం అలాగే పాత జిల్లాలతో ఉంది. జగన్ సీఎం అయ్యాక సీమలో 4 జిల్లాలు డబుల్ అయ్యాయి. అది వేరే విషయం. తొలినాళ్లలో కర్నూలు రాజధానిగా సీమ వైభవం వెలిగిపోయింది. కానీ ఆ కేవలం 3 ఏళ్ల ముచ్చట అయ్యింది. విశాలాంధ్ర అని 1956లో హైదరాబాద్ స్టేట్ని కలుపుకుని ఏర్పాటు అయ్యాక రాజధాని భాగ్యనగరానికి తరలిపోయింది. దాంతో సీమకు ఏమీ మిగల్లేదు. ఇక 2014లో చూస్తే మళ్లీ ఏపీ విభజన జరిగింది. పూర్వం రూపంలో స్టేట్ ఉంది కాబట్టి తమకు రాజధాని అయినా హైకోర్టు అయినా శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం ఇవ్వాలని గత 10 ఏళ్లుగా సీమవాసులు కోరుతూనే ఉన్నారు. tdp తొలి టర్మ్లో ఏమీ కాలేదు. జగన్ అయితే హైకోర్టుతో న్యాయ రాజధాని చేస్తామని అన్నారు. కానీ ఆచరణలో అది అడుగు ముందుకు పడలేదు. అయితే ఇన్నాళ్లకు tdp కూటమి సీమకు అంతో ఇంతో న్యాయం చేసేందుకు సిద్ధపడుతోంది. సీమకు హైకోర్టు బెంచ్ని గిఫ్ట్గా ఇవ్వాలని బాబు డిసైడ్ అయ్యారు. కర్నూలులో హైకోర్టు బెంచ్ పెట్టేందుకు తొందరలోనే మంత్రివర్గ సమావేశంలో తీర్మానం చేస్తామని చెప్పారు. ఆ మీదట ఆ ప్రతిపాదనను కేంద్రానికి పంపుతామని ప్రకటించారు. కేంద్రంలోని బీజేపీ ఏటు కూటమిలో ఉంది. దాంతోపాటు హైకోర్టు బెంచ్ అన్నది బీజేపీ 2019 ఎన్నికల్లో సీమకు ఇచ్చిన హామీల్లో ఉంది. మొత్తానికి అయితే హైకోర్టు బెంచ్ అయితే సీమకు గ్యారంటీగా రాబోతోంది అని భావించొచ్చు. మరి దీనితో వారు తృప్తి పడతారా, ఫుల్ హ్యాపీ అయినా అంటే ఏమో, ఇవన్నీ జరిగాక మాత్రమే ఆలోచించాల్సి ఉంది. అప్పటి వరకు సీమవాసులు మనోగతం ఏమిటి అన్నది ఎవరికీ తెలియదు అనే చెప్పాలి.